హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Rama and Revathi Daily Diaries.
Audio Jungle. Audio Jungle.
అయితే మనము మునగాకు కరివేపాకు కారం పొడి తయారు చేసుకుందాము. పల్లీలు, అవిసె గింజలు, ఎండుమిర్చి, నువ్వులు, మంచి కారం పొడి. ఇది ఇడ్లీ, దోశ, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. హెల్దీ కారం పొడి, ఎన్నో వ్యాధులు నయం చేసే ఈ కారం పొడి చాలా టేస్టీ రుచికరమైన కారం పొడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. అయితే నేను మునగాకు తీసుకుంటున్నాను. ఈ మునగాకుని నేను వాటర్లో కడిగి బాగా పేనగాలని నీడని ఆరబెట్టుకోవాలి. దీంట్లో ఒక రోజంతా నేను నీడని ఆరబెట్టుకున్నాను. దీంట్లో పుల్లలు, చిన్న చిన్న పుల్లలు అవి ఉంటాయి కదా ఎండిపోయిన తర్వాత, ఈ పుల్లలన్నీ తీసేసి నేను ఇలా తయారు చేసి పెట్టుకున్నాను. అలాగే కరివేపాకు కూడా ముందుగానే వాటర్లో కడిగేసి ఇది కూడా ప్యానగాలని నీడపట్టుని ఆరబెట్టుకున్నాను. ఇప్పుడైతే బాగా డ్రై అయిపోయింది రెండు కూడా. ఇప్పుడైతే మనం లేకుండా మనం వేయించుకుందాం. మునగాకు ఇది మొన్న వీడియోలో చూసారు కదండి, మా అత్తయ్య గారి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళ పెరట్లో ఉంది ఈ మునగాకు తీసుకొని వచ్చాను నేను. ఈ మునగాకులో vitamin A, C, calcium, potassium అధికంగా ఉంటాయి. ఈ మునగాకుని ఇలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. బాగా అధిక శక్తిని కలిగి ఉంటాయి ఈ మునగాకు. అలసట తగ్గిస్తాయండి, చాలా మంచిది. చాలామందికి తెలిసే ఉంటుంది మునగాకు గురించి. మునగాకు చాలా మంచిది, ప్రతి ఒక్కరు కూడా మునగాకు తీసుకోండి. మన చర్మం కూడా చాలా కాంతివంతంగా ఉంటుంది ఈ మునగాకు తీసుకోవడం వల్ల. అలాగే మునగాకులో యాంటీ ఆక్సిడెంట్లు కూడా మరియు విటమిన్లు చర్మం ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తాయండి. ఇలా వేయించుకోవాలి.
ఈ మునగాకు ఎన్నో పోషకాలు కలిగి ఉంటాయి. అలాగే మన జుట్టు ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరిచి జుట్టు ఆరోగ్యం ఊడిపోవడం కూడా తగ్గిస్తాయి. ఇప్పుడైతే ఏగిపోయింది ఇది. ఇది చూడండి, మనం వేయించుకున్న తర్వాత ఇలాగంటే ఇలా పొడైపోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం కరివేపాకుని వేయించుకుంటున్నాం. చూడండి, కరివేపాకు ఇలా వేయించుకోవాలి. ఈ కరివేపాకు చాలా మంచిదండి మన జుట్టు ఆరోగ్యం. కరివేపాకు ఎంతో ఎదుగుదలనిస్తుంది, ఉపయోగపడుతుందండి. జుట్టు కలర్ రాలడం కూడా తగ్గుతుంది, మరియు జుట్టు ఎదుగుతుందండి. కరివేపాకు చాలా మంచిది, అందరూ కూడా తీసుకోండి. ఇలా వేయించుకోవాలి బాగాన. ఇలా ఎలా అంటే అయిపోయింది దీని. ఇప్పుడైతే అవిసె గింజలు అండి, ఒక కప్పు తీసుకున్నాను, చిన్న కప్పు. ఇవి అవిసె గింజలు అందరికీ తెలుసండి. బ్లాక్ సీడ్స్ కూడా అంటారు వీటిల్ని. చూడండి, వేగేటప్పుడు ఇలా చిటపటలాడుతూ ఉంటాయి, మంచి వాసన వస్తాయి వేగుతున్నప్పుడు. ఇవైతే గుండె ఆరోగ్యం మెరుగుపడుతుందండి. ఇది జుట్టు బాగా ఎదుగుతుందండి. అవి 10వ సంవత్సరంలో కనిపెట్టారండి అవిసె గింజలు. ఇవి జల్లా కూడా మనం తీసుకుంటే జుట్టుకి ఎంతో మేలు చేస్తుందండి, ఊడిపోదండి జుట్టు కూడా. అయితే ఏగిపోయాయి ఇప్పుడు. ఇప్పుడైతే పల్లీలు వేయించుకుందారు. నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను, వేయించుకుంటున్నాను. అవిసె గింజల్లో విటమిన్ ఈ ఉంటుందండి ఎక్కువగా. ఇది జుట్టుకి చాలా మంచిది. ఇదైతే విటమిన్ B6 ఎక్కువగా ఉంటుంది. ఇవి జుట్టు కుదుళ్ళకి బాగా ఉపయోగపడతాయి అంటండి, పడతాయి. మన వెంట్రుకు ఊడిందంటే తలలోను అది కనీసము మళ్ళీ కొత్త వెంట్రుకు మొలవనందుకు 20 రోజులు టైం పడుతుందంట.
ఈ బ్లాక్ సీడ్స్ అన్నది మనము ఒక గ్లాసు బ్లాక్ సీడ్స్ తీసుకొని 4 వంతులు నీళ్లు పోసి, నీళ్లు మరిగాక ఈ బ్లాక్ సీడ్స్ అవిసె గింజలు కూడా వేసి జల్ల తయారు చేసుకొని ఆ జల్లని వడబెట్టుకొని మన జుట్టు కుదుర్లకి కూడా పెట్టుకొని స్నానం చేస్తే అవి ఊడిపోయిన జుట్టు 15 రోజులకే మళ్ళీ తిరిగి వస్తుంది అంటండి, తిరిగి వస్తుంది. అంత మంచి అవిసె గింజలండి ఇవి. ఇప్పుడైతే నువ్వులు వేయించుకుందారు ఒక కప్పు. ఇవైతే నువ్వులు ఇప్పుడు అయిపోయాయి, వేగిపోయినాయి, తీసేసుకుందారు. ఇవి కూడా చాలా మంచిదండి నువ్వులు. నువ్వుల లడ్డు, నువ్వుల కారం పొడి ఇలా చేసుకొని తింటే మన అమ్మమ్మలు తాతయ్యలు కూడా చిన్నప్పుడు వాళ్ళు చాలా, మా చిన్నప్పుడు చాలా బలంగా స్ట్రాంగ్గా ఉండేవారు. వేసుకున్నారు. పచ్చెనగపప్పు 2 స్పూన్లు వేసుకుంటున్నాను నేను. ధనియాలు నేను మూడు స్పూన్లు తీసుకుంటున్నాను. ధనియాలు అయితే 3 స్పూన్లు తీసుకున్నాను. ఇవన్నీ ఎలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే జీలకర్ర కూడా వేసుకుందారు మనం. జీలకర్ర అయితే నేను 1 స్పూన్ తీసుకుంటున్నాను, చాలు. కప్పు ఎండుమిర్చి తీసుకోండి. అంటే ఇది ఒక 10-12 కాయలు నేను తీసుకుంటున్నాను, కారం తక్కువ కాన. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోండి. ఇవన్నీ బాగా వేయించుకోండి ఆయిల్లో. ఇప్పుడైతే బాగా ఏగాయి చూడండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వేయించుకున్న కరివేపాకు, మునగాకు, ఇంకా అవిసె గింజలు, పల్లీలు, నువ్వులు మొత్తం అన్నీ కలిపి మనం ఇలాగా మొత్తం పొడి చేసి పెట్టుకోవాలి. చూసారు కదా పొడి. ఇప్పుడు ఈ పొడి అంతా మనం కలిపేసుకోవడమే. ఎంతో టేస్ట్గా ఉంటుంది, చాలా మంచిది ఈ పొడి. ఇడ్లీలో వేసుకొని తినొచ్చు, దోశల్లో వేసుకొని తినొచ్చు, నెక్స్ట్ రైస్లో అన్నంలో కూడా వేసుకొని మనం నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది.
మన చర్మానికి ఏంటి, జుట్టుకి ఏంటి, మన గుండెకి కానీ చాలా మంచిది. ఆరోగ్యంగా ఉంటాం. ప్రతిరోజు ఒక 2 స్పూన్లు, ఒక్క స్పూన్ అయినా సరే మీరు తీసుకోండి. ఇలాగే ఇలా నేనైతే ఇలా చేశాను నేను. మీరైతే కారం పొడిని మరి ఎలా తయారు చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కరివేపాకు మునగాకు కారం పొడి రెడీ అయిపోయింది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, okay, thank you, bye.